హాయ్ హలో అండి, నేను మీ సుధను. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందుంది మీ సుధ. ఈరోజు చాట్రాయి మండలం చనుబండ అనే గ్రామంలో ఉన్నామండి. ఇక్కడ ఇది మా అత్తగారు ఊరు అని చెప్పాను కదా, పక్కనే ఉన్న కొర్లమండ మా ఆడపడుచు వాళ్ళ ఊరు. అక్కడ నుంచి 3 కిలోమీటర్ దూరంలో ఈ స్వామి అమ్మవార్ల దేవాలయం ఉన్నది. అంటే 311 సంవత్సరం నాటి చరిత్ర గల ఆలయం అండి ఇది. ఇంకా స్వామి సీతా అమ్మవారిని దర్శించుకొని ఆ తర్వాత అంటే ఉదయం కళ్యాణానికి వచ్చాం కదండి, సాయంత్రం మళ్ళీ తిరణాలంటే ఇక్కడికి వచ్చామన్నమాట. ఇది చూడ్డానికి రెండు కళ్ళు సరిపోలేదని నేను గట్టిగా చెప్తానండి. ఎందుకంటే అసలు నేను ఫస్ట్ టైం అనమాట ఇంత పెద్ద జాతర చూడడం. అంటే చూశాను జాతరలు తిరణాలు చూశానులే కానీ ఇంత పెద్దగా అయితే నేను ఫస్ట్ టైమేనండి చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడ లేని వస్తువు లేదు. నృత్యాలు కానీ డ్యాన్సులు కానీ సాంగ్స్ కానీ ఎంత చక్కగా పెట్టారండి. నేనైతే ఫస్ట్ టైమే చెప్పింది అని చెప్పాను కదా. ఇక్కడ చూడండి, చిన్న పిల్లలకి సంబంధించిన ఆట వస్తువులు కానుంచి పెద్దలకు సంబంధించిన గాజులు, నెయిల్ పాలిష్లు అన్నీ దొరికాయండి. ఇంకా తిరణాలంటే అదే కదండి, ప్రతి ఒక్క ఐటము ఇక్కడ మనకి దొరుకుతూ ఉంది. నెక్స్ట్ మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితేనండి ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలాంటి వీడియోలు ఎన్నో మీ దాకా వస్తాయి. ముందుగా ఇక్కడ జాతర అని అన్నాను కదండి. ఫస్ట్ నేను ఎక్స్పీరియన్స్ చేయాలి ఏదైనా ఒకటి అని అంటే ఏంటంటే నేను చెయ్యలేని పనిని చేయాలండి, అది నా గోలు. ఎప్పుడైనా నేను అదే అనుకుంటూ ఉంటాను. అంటే నేను ఇక్కడ ఫస్ట్ టైము ఇక్కడ పిల్లలు చూడండి, ఇది సరదాగా చూపిస్తున్నానులేండి. ఇక పిల్లలు చూడండి ఎంత చక్కగా ఆడుకుంటున్నారో. ఎందుకంటే ఇంట్లో 1-2 బాల్స్ ఉంటాయి, పెద్ద మొత్తాదులో అయితే బాల్స్ ఉండవు కదండి. ఒక నెట్ కట్టారు, చుట్టూ ఒక 4 స్తంభాలు వేసి లైట్ సెట్టింగ్ పెట్టారండి. అసలు పిల్లలు మామూలుగా ఆడుకోవట్లేదండి అసలే. ఆ బాల్స్ కూడా మెత్తగా ఉన్నాయిలేండి, తగిలిన కింద పడ్డ తగలకోకుండా అలా ఎంజాయ్ చేస్తూ ఉన్నారనమాట పిల్లలు. ఇక్కడ చూడండి బుజ్జి కన్నలు ఎంత చక్కగా ఆడుకుంటున్నారు వాటర్ ఫాల్స్లో. అంటే వాటర్ ఫాల్ స్విమ్మింగ్ పూల్ లాగా ఏర్పాటు చేసి దాంట్లో బోట్లు లాగా ఒక 5-6 బోట్ల లాగా వేసి అంటే 50 రూపీస్ ఛార్జ్ తీసుకుంటున్నారండి ఒక మనిషికి. ఇంకా పిల్లలకైనా 50 రూపీస్, పెద్దోళ్ళకైతే 100 రూపీస్ అండి. ఇలా తీసుకొని ఇంకా వాళ్ళ టికెట్ రూపంలో తీసుకొని అలా ఎంజాయ్ చేయించుతున్నారు. ఇంకా వచ్చిన వాళ్ళు తిరణాలంటే ఎంజాయ్ చేయకోకుండా ఎట్లా పోతారు చెప్పండి, అలా అనమాట. నెక్స్ట్ ఇంకా మేము కూడా ఏదో ఒక ఎక్స్పీరియన్స్ చేయాల్సిందే అనేసి మా వదినతోటి నేను జాయింట్ వీల్ ఎక్కుదాము, ఇది ఇంకా డిస్కో డ్యాన్స్ అని అంటారు అది ఎక్కుదాము, అది ఇది అని చూపిస్తాను అనమాట. ఇంకా మా వదిన అంటుంది, బాబాయ్ నేను అలాంటి ఎక్కను, మీరు ఎక్కండి అమ్మా నేను చూస్తాను, నాకు కళ్ళు తిరుగుతాయి అనేసి అంటుంది. ఆమెకి హైట్ ఫోబియా ఉందండి. ఇంకా అందుకే ఇంకా హైట్ని చూసి మనం ఇబ్బంది పెట్టకూడదు కదా ఎవరినైనా అనేసి ఇంకా సర్లే మీరు ఎక్కండి అనేసి అంటే ఇంకా సైడ్కి నిలబడ్డది. ఇంకా మేము ఏది ఎక్కుదామని నిర్ణయించుకొని చూస్తున్నాం అనమాట. జాయింట్ వీల్ అనుకోసేపు అనుకున్నాము, అమ్మో జాయింట్ వీల్ అయితే నేను ఎక్కలేను బాబాయ్ అని నేను అంటున్నా.
తర్వాత ఏదో కొత్తగా ట్రై చేద్దామనేసి ఇక్కడ డిస్కో డ్యాన్స్ అని పెట్టారండి. స్టార్ల లాగా ఇది చూడండి, స్టార్లు కనిపిస్తున్నాయా? అది కొంచెం కళ్ళకు మంచి కనిపిస్తుంది కలర్ఫుల్గా అనేసి ఇంకా అటు వెళ్ళిపోయామండి. అటు వెళ్ళిపోయాక ఫస్ట్ మాకు తెలియని విషయం ఏంటంటే అది స్పీడ్గా తిరిగిద్దని మాకు తెలీదు. స్లోగా తిరుగుతుందిగా, చిన్న చిన్న పిల్లలు కూడా, అంటే మిడిల్ ఏజ్ వాళ్ళు, చిన్న పిల్లలైనా మరీ చిన్న పిల్లలు కాదులేండి, ఎక్కుతున్నారు కదా, సరే ఎక్కుతూ చూద్దాము ఒకసారి ట్రై చేద్దాం ఏం పోయిందిలే అని అనుకున్నాము. 100 రూపీస్ తీసుకున్నారనమాట. ఒక్క మనిషికి 100 రూపీస్ అనమాట టికెట్. సరే అనేసి నేను మా లక్ష్మి ఇద్దరం ఎక్కాం. ఎక్కిన దాకా బాగానే ఉందండి. డిస్కో డ్యాన్స్ అంటే అది కనిపించిందండి అక్కడ మాకు, అదే తేడా. <laughs> డిస్కో డ్యాన్స్ కనిపించేసింది. ఎందుకంటే ఎక్కినాక ఫస్ట్ స్లోగా వెళ్ళింది. సర్లే ఇంతే స్లోగా వెళ్తే ఉయ్యాల తిరిగినట్టు, ఉయ్యాల్లో కూర్చొని తిరిగినట్టు అనిపిస్తుందిలే అని అనుకున్నాం అనమాట. ఎక్కినాక స్టార్ట్ చేశారని చూడండి ఎంత స్పీడ్గా తిప్పి పడేశారంటే బాబోయ్, అవతల వచ్చిన ఆ ర్యాక్ వచ్చి మనకు తగిలిద్దేమో, అది ఆ బాక్స్ వచ్చి మనకు తగిలిద్దేమో అని భయం వేసిందండి. చెయ్యి ఇరిగిపోద్ది ఇంకా అసలు, అంత భయం వేసింది నాకైతే. ఇంకా చేతులు దగ్గర పెట్టుకొని గట్టిగా పట్టుకోవాలండి. చిన్న పిల్లలు అయితే కేర్ఫుల్గా ఎక్కాలి. తిప్పి తిప్పి పడేస్తుందండి. అంటే కేర్ఫుల్గా ఉంటారులేండి వాళ్ళు, కొంచెం స్ట్రాంగ్గా అవన్నీ ఫిట్ చేస్తారులే కానీ మన భయం అట్లా అనిపించింది అనమాట. ఫస్ట్ ఎక్స్పీరియన్స్ కదా ఎక్కడము, ఇంకా భయం వేసింది. తర్వాత ఇంకా ఇక చిన్నగా దిగేసి వస్తున్నాం అనమాట. ఇంకా మా వారు అడుగుతారనమాట, ఇప్పుడు ఎట్లుంది, ఎక్స్పీరియన్స్ కావాలి కదా కొత్తది అని అన్నావు కదా, ఎట్లుందమ్మా అని అడిగారు. అడిగితే బాగానే ఉంది, సూపర్ ఉంది అని చెప్తున్నాను అనమాట. మనం ఎక్కడ తగ్గేదే లేదండి. ఎందుకంటే ఒకవేళ అక్కడ మనది కొంచెం ఇబ్బంది అయినా కూడా మనం కావాలని అనుకుని వెళ్ళినాం కదా, తగ్గేదే లేదన్నట్టు బాగుంది, సూపర్ ఉంది, మాకైతే నచ్చిందని చెప్తూ ఉన్నాను అనమాట. తర్వాత ఇక్కడ చూడండి చిన్న బంగారు తల్లులు ఎంత చక్కగా డ్యాన్స్ చేశారో, ఎంత ముద్దుగా అనిపించిందో నాకు. నలుగురు పిల్లలు బంగారు బొమ్మలాగా అనిపించారండి నాకు. ఎంత బాగా వేశారో డ్యాన్సులు, అంటే నృత్యాలండి. అంటే కూచిపూడి అలాంటివి ఉంటాయి కదా డ్యాన్సులు, అన్నీ చక్కగా వేస్తున్నారు పిల్లలు. వాళ్ళు స్కూల్ పిల్లలేనండి, పక్కన స్కూల్ పిల్లలు, ఆ ఊరు పిల్లలు అలా వేస్తూ ఉన్నారనమాట. నెక్స్ట్ ఇక్కడ కోలాటం అండి. మధ్యలో మాస్టర్స్ ఉన్నారు, వాళ్ళు పాడుతూ ఉంటే వీళ్ళు వేస్తూ ఉన్నారండి. చిన్న పిల్లలు, పెద్దోళ్ళు, పెద్ద ఏజ్ వాళ్ళు కూడా ఉన్నారండి. 40+ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. నాకు అది భలే అనిపించింది ఇక్కడ కూడా. ఇంకా మాకు కూడా కొంచెం వచ్చు కోలాటం, మరీ ఇంత ఎక్స్పీరియన్స్ అయితే కాదు, కొంచెం వచ్చు. అప్పుడప్పుడు బతుకమ్మలకి వేస్తూ ఉంటాం కదా అలా అనమాట. వేస్తున్నారులే కానీ ఇంత చక్కగా అయితే రాదులేండి. వీళ్ళు నేర్చుకొని వేస్తున్నారు కదా, భలే అనిపించిందండి. మా వదినకు కూడా వచ్చు కోలాటం. ఇంకా అలా చూస్తూ ఉండిపోయాము. ఆ కట్ చేస్తే ఇక్కడికి వచ్చామండి ఐస్ క్రీమ్ దగ్గరికి. ఫస్ట్ పానీపూరి నిన్న ఇది సెకండ్ డేదండి వీడియో. నిన్నటిదేమో పానీపూరి తినేసి వెళ్ళిపోయామన్నమాట. ఈరోజు ఐస్ క్రీమ్ అనమాట. ఐస్ క్రీమ్ ఎందుకు తింటున్నామంటే అసలే ఆ ఉయ్యాల ఎక్కుదామని ముందే, అంటే ఎక్కలేదు ఇంకా ఉయ్యాల ఎక్కి ఇది తినేసి ఎక్కుదాం లక్ష్మి అనేసి అనుకున్నాము. నిన్న అది డిస్కో డ్యాన్స్ ఎక్కాం కదా, సర్లే ఇయ్యాల ఏదో ఒకటి ఎక్కాలి అనేసి ఇంకా ఉయ్యాల ఎక్కుదాంలే అనేసి అనుకున్నాం అనమాట.
సరే అనేసి ఇంకా ట్రై చేద్దాము అని అంటే మా వారు కూడా ట్రై చేయండి తప్పేముంది, మంచిగానే ఉంటుంది, ఇది పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదులే అని అన్నారు. ఐస్ క్రీమ్ తినేసినాం చక్కగా. ఇంకా ఉయ్యాలైతే స్లోగా వెళ్తుంది కదా అని మనకు కనిపిస్తుంది వీడియోలో, అంతేనండి. ఇది పోయి ఆకాశాన్ని తాకినట్టుందండి. వీడియోలో అయితే మనకి చిన్నగా వెళ్తున్నట్టు అనిపిస్తుందిలే కానీ ఆ ఉయ్యాల పోయి ఆకాశానికి తాకినట్టు అనిపించింది నాకైతే. అసలు ఒక్కొక్క పిల్లలు అరుస్తున్నారు కదా, భయానికి అరుస్తున్నారో తెలియదు, ఆనందానికి అరుస్తున్నారో తెలియదు. వాళ్ళతో పాటు మేము సరిపోయామండి, అలానే అరుచుకుంటా ఎంజాయ్ చేసామన్నమాట. ఇది కూడా మంచి ఎక్స్పీరియన్స్, నాకైతే బాగా నచ్చింది. ఇది పెద్ద ఇరిటేషన్ ఏమి అనిపించలేదండి. ఆ డిస్కో డ్యాన్స్ అయితే కొంచెం ఇబ్బంది అనిపించింది, భయం వేసింది, ఇబ్బంది అనిపించింది. ఇబ్బందిలో కూడా సంతోషమే లేండి ఏదైనా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడండి. ఇక ఇవి అసలు నిన్న అయితే కొంచెం జనాలు చాలా తక్కువ ఉన్నారు కదా, ఇది ఇవాళ అసలు ఎంత బాగుందో, జనాలు అయితే ఇసుకేస్తారు రాలనంత జనాలండి. అసలు నాకు భలే అనిపించింది అసలే. ఇక్కడ మళ్ళీ ఇక్కడ ఎందుకు షూట్ చేస్తున్నానంటే నిన్న పిల్లలు కొంచెం తక్కువ ఉన్నారు కదా, ఇవాళ చూడండి ఎంతమంది ఉన్నారు. నిన్న వీడియోలో చాలా తక్కువ ఉన్నారు అసలే. ఇంకా ఇవాళ అయితే ఫుల్ అనిపించింది. ఇంకా ఇది 9:30కి తీసింది వీడియో, 10:30కి రథోత్సవం అని అన్నారండి. ఇంకా అందుకే తొందరగా మేము కూడా వచ్చాము. ఇక్కడ చూడండి, ఇక అది ఐస్ క్రీమ్ సెక్షన్ అయిపోయిందిగా, ఇక పల్లీల సెక్షన్కి వచ్చామన్నమాట. సర్లే ఇంకా అని పల్లీలు తినుకుంటున్నాము. ఇంకా మామ వాళ్ళు బాతాఖానీ అయిపోయాక పల్లీలు కొనిచ్చారనమాట. ఇలా తినేసాము. తినేసాక ఇక్కడ చూడండి సాంగ్స్, అక్కడ లేనివి ఏమీ లేదండి. కళాకారులు ఎంతమంది ఎన్ని చేయాలో అన్ని కళాకారులు అక్కడ ప్రదర్శన జరిగింది. నాకైతే బాగా నచ్చిందండి. ఇక్కడ చూడండి రథోత్సవము, స్వామి అమ్మవార్లు రథము సిద్ధమవుతుంది. ఇక్కడ అన్నిటికీ రెడీ చేస్తున్నారు. అంటే వజ్ర వైడూర్యాలతో మనము రథాన్ని తయారు చేయలేకపోయినండి, ఇలా విద్యుత్ కాంతులతో ఎలా చక్కగా రెడీ చేశారో చూడండి. ఇక్కడ చూడండి, ఇక్కడ కింద ఉంది కదా ఆ దారం, అంటే ఆ మోపును పట్టుకొని లాగాలండి. అది అదృష్టం ఉంటేనే చేయగలమమ్మా, మనం వెళ్ళాలి కంపల్సరీ అని మా వారంటే అందరం వెళ్ళిపోయామన్నమాట. వెళ్ళినాక చూడండి 11:30కి స్టార్ట్ అవుతుంది అన్నది, 1:30, 2 అవుతుంది అనేసి చెప్పారండి తెలిసిన అయ్యగారు. సరే అంత టైం మనం ఇంకా ఉండలేములేమ్మా అనేసి ఇంకా వెళ్ళిపోయామన్నమాట. అదృష్టం లేదేమో అని అనిపించింది. కానీ ఇంకా జనాలు ఫుల్ అయిపోతున్నారండి, ఇంకెక్కువ వస్తున్నారు. రథోత్సవం అంటే మామూలు అండి, ఎవరైనా లాగాలని ఆశపడుతూ ఉంటారు కదా రథాన్ని, చూడాలి లాగాలి అనే ఆశే ఉంటుంది కదా. ఇంకా యూత్ పిల్లలు అయితే చాలామంది ఉన్నారండి. ఇంకా అందులో మనకి ఏ పార్ట్ కొంచెం కూడా అసలు టచ్ చేయడానికి కూడా మనకు దొరకదు అనేసి ఇంకా మేము వెళ్ళిపోయాము. ఇంకా మామిడి తోరణాలు ఇలా కడుతున్నారు, ఇంకా సిద్ధం చేస్తున్నారండి. ఇంకా లోన పూజలు అవ్వడానికి చాలా టైం పట్టిద్దని అనేసరికి ఇంకా మేము వెళ్ళిపోయాము కొద్దిసేపు ఉండి. నాకైతే బాగా నచ్చింది, మీకు కూడా నచ్చిద్దని నేను మనసారా కోరుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఇది అఖండ దీపం అంటండి, ఆకాశ దీపం. ఇది ఎప్పుడూ వెలుగుతూ ఉంటుందంటే ఈ 5 రోజులు నిత్యంగా వెలుగుతూ ఉంటుందంటండి. ఇది అందరు దర్శనం చేసుకుంటే చాలా మంచిది. అందుకే మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను. మీకు కూడా మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చూడండి, మళ్ళొకసారి ఈ ఆలయాన్ని వీలుంటే దర్శించుకోండి. అందరికీ మంచి జరగాలి, అందులో మనం కూడా ఉండాలి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంత.